అది దాదాపుగా వాళ్ళ ఎన్ని పేర్లు అట్లుంటాయి. కానీ
అదొకటిని ప్లస్ ఆయన పోయినోళ్ళు పెట్టుకున్న పేర్లు.
ఆ!
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు jagan పేర్లే పెట్టడం నేననేది.
అదే అంటే అది చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చినాయి. అది చంద్రన్న కానుక ఇట్లాంటి కొన్ని బిగిన్ చేశారు.
హుహు. అవును. హ్మ్. హ్మ్.
అయితే అన్నిటికీ అది పెట్టల.
అవును. ఎన్టీఆర్ పేరు కూడా ఉండే.
ఎన్టీఆర్ పేరు తన పేరు ఇట్లా రెండు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఒక నాలుగైదు పథకాలకు పెట్టుకుని ఉంటారు చంద్రబాబు పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ పేర్లు ఒక ఐదారింటికి పెట్టుంటారు.
అవును. హ్మ్.
ఇప్పుడు అన్న క్యాంటీను ఇట్లాంటి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఇవి.
ఆ! అవును. అన్న క్యాంటీన్ అంటే ఇంక ఎన్టీఆర్. అవును.
అంతకుముందు రాజీవ్ ఆరోగ్యశ్రీని ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీగా మార్చారు.
హ్మ్.
అన్న క్యాంటీన్ అనేది వీళ్ళ స- సబ్ డైరెక్ట్ పథకం కాబట్టి ఆ, అది అక్కడ అమ్మ క్యాంటీను, అక్కడ అన్నపూర్ణ క్యాంటీన్, ఇక్కడ అన్న క్యాంటీన్ ఇట్లా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అట్లాగా మార్చుకొచ్చారు.
హ్మ్. ఇక్కడ అన్న క్యాంటీన్. ఈయనొచ్చాక వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ. హ్మ్. అవును.
ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్తాయి.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అవుతుంది.
హుహు. హ్మ్.
వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ రేపు పొద్దున మళ్ళీ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అవుతుంది.
అవును. అవును.
అట్లాగే ఇప్పుడు న- నిన్న మాత్రం ఒక మంచి పని చేసింది ఏంటంటే కొన్ని పథకాలకి ఆ కేంద్రం పేర్లు ఏవైతే ఉన్నాయో అదే కొనసాగించాలని నిర్ణయించడం అన్నది.
హ్మ్. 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 అవును. ఆ! ఈ జగనన్న విద్యా దీవెన, jagan వసతి దీవెనకి పోస్ట్ మెట్రిక్ స్కాలర్‌షిప్, విదేశీ విద్యా దీవెనకి అంబేద్కర్ ఓవర్‌సీస్ విద్యానిధి.
ఆ, ఆ, అది ఆ పేర్లు మంచి పద్ధతి, అది ఉండడంలో తప్పులేదు.
అయి కొంచెం న్యూట్రల్ గానే ఉన్నాయి. హ్మ్.
అట్లాగే ఉంటే కూడా తప్పులేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓరు- ఒకటి రెండింటికి పేర్లు పెట్టుకోవడం ఆ, తప్పులేదు.
హ్మ్. ఆ! తప్పేం లేదు. అవును.
ఏదో అది కూడా వీళ్ళు సొంతగా ఆలోచించినటువంటి కాబట్టి.
హ్మ్.